ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను నాటాలనేటువంటి సంకల్పంతో పర్యావరణ పరిరక్షణ విధానమే ధ్యేయంగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకోవటం చాలా సంతోషం, చాలా అభినందనీయం. మరి ముఖ్యంగా ఈ రోజున రేలంగి గ్రామంలో పిహెచ్ పరిధిలో వివిధ డిపార్ట్మెంట్ వారు అందరూ కలిసి పరిశుభ్రత పచ్చదనంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మరి మొక్కలను పరిరక్షించాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కని నాటాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున మరి డాక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో పంచాయతీ వారి సిబ్బంది యొక్క సమక్షంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన సంక్షేమం, మరొక పక్కన అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్తూ ప్రజలకు ఏది అవసరమో, ఏది ఏ సంక్షేమాన్ని అందించాలి, ఏ అభివృద్ధిని చేయాలి అనేటువంటి సంకల్పంతో ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా ఆయనకు అనుబంధానంగా మరి ఈ రోజున అనుసంధానంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ప్రతి విషయంలో కంకణం కట్టుకుని ముందుకు వెళ్ళటం చాలా హర్షింపదగ్గ విషయం. మరి ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఒక ధ్యేయంగా, ఎందుకంటే మనకి 1986 పర్యావరణ చట్టం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా వృక్షాలను కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. వృక్షాలని నరికివేయటం వల్ల అనేకమైనటువంటి కాలుష్య విధానాన్ని ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎంతైనా ఉంది. కనుక మరి ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు ఈ యొక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా తన బాధ్యతగా తీసుకుని ప్రతి కుటుంబంలో సభ్యులు కూడా వివిధ డిపార్ట్మెంట్ వారు, సంస్థల వారు, అలాగే అధికారులు, అనాధికారులు, ప్రజలు అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి, స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ప్రేరేపణతో ముందుకొచ్చి ప్రతి ఒక్కరు ఒక్కొక్క మొక్కని నాటినట్లయితే ఈ సొసైటీలో, ఈ సమాజంలో పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి యోధులుగా, భాగ్యులుగా మనం తయారవుతాం. ప్లాస్టిక్ని నివారించి అలాగే కాలుష్యాన్ని నివారించవలసినటువంటి బాధ్యత ఈ రోజున సత్వర సమాజంలో, సొసైటీలో ఎంతవరకైనా మనకు ఉందని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, మరి ముఖ్యంగా ఈ తణుకు నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత, అలాగే ప్రతి కార్యక్రమంలో ముందుంటూ ఈ రోజున ప్రజల యొక్క సమస్యలను ప్రత్యక్షంగా, పరోక్షంగా మరి ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలను పరిహరించేటువంటి ఏకైక వ్యక్తి, విజన్ ఉన్నటువంటి నాయకులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు. ఆయన నాయకత్వంలో మనమందరం పనిచేస్తూ ఈ రోజున ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన నాయకత్వంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.